ఈనాడు బాబు జగజ్జీవనరావు గారి యొక్క జయంతి వేడుకల కార్యక్రమాన్ని ప్రత్యేక శ్రద్ధతో ఏర్పాటు చేసిన అరుంధతి సంఘం పేట అధ్యక్షులు బొబ్బర చిట్టిబాబు గారికి, అలాగే యువజన నాయకులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మరి జగజ్జీవనరావు గారి గురించి ఆయన చరిత్ర తెలుసుకోవాలంటే కొన్ని పుస్తకాలు పడతాయి. క్లుప్తంగా రెండు మాటలు చెప్పదలుచుకున్నాను నేను. ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన 59 కులాల్లో ఒక కులమైన చమార్ కులస్తుడైన బీహార్లో జన్మించి చిన్నతనంలోనే స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొని 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని 47 రోజులు జైలు చేసిన మహానుభావుడు ఆయన స్వాతంత్రం కోసం. అలాగే తన నిమ్న జాతుల కోసం, నిమ్న జాతుల ఎదుగుదల కోసం పార్లమెంట్లో ప్రతి క్షణం కూడా పోరాడే యోధుడు ఆ మహానుభావుడు. మరి జగజ్జీవనరావు గారు లేకుంటే, అలాగే అంబేద్కర్ గారు లేకుంటే మన బ్రతుకులు మరోలాగా ఉండేవి. మూతుకు చెంబు ఎనమల తోకలాగానో కట్టుకునే పరిస్థితులు మనవి. కానీ మహానుభావులు ఇద్దరి వల్ల ఈ రోజున సమాజంలో మనం సమానత్వంగా నిలబడగలుగుతున్నాం. అదేవిధంగా 31 సంవత్సరం నుండి ఈ దళిత రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ని విభజించి మాదిగలకు కూడా న్యాయం చేయలేదు. కృష్ణమాదిగ గారు మరో జగజ్జీవన్ మరో రూపమే కృష్ణమాదిగ గారు. ఆయన ఎంతో శ్రద్ధతో, అంకుటిత దీక్షతో ఎన్ని పదవులు వచ్చినా ఎన్ని వచ్చినా లొంగకుండా మొక్కవని దీక్షతో ఎస్సీ వర్గీకరణ సాధించే వరకే పదవులు తీసుకున్నట్టు ఆయన ఈనాడు ఎస్సీ రిజర్వేషన్ సాధించడం జరిగింది. అలాగే జగజ్జీవనరావు గారు కార్మిక శాఖ మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఎన్నో పదవులు అలంకరించిన ఏనాడు కూడా తన జాతుల్ని వదిలిపెట్టిన దాఖలాలు లేవు. అలాంటి మహానుభావుని మనం స్మరించుకోవటం, ఆయన స్ఫూర్తిగా తీసుకొని మీ కుటుంబం కోసం, తర్వాత ఏదైనా అవకాశం వస్తే మీ జాతుల కోసం మనం ప్రయత్నం చేయాలి తప్ప ప్రతి యువకుడు కూడాను ఈ యొక్క సెల్ ఫోన్లు కానీ మందులు ఇలాంటివన్నీ మానేసి మన జాతికి చదువు మన బిడ్డల్ని మనం ఎలాగా ముందుకెళ్ళకపోయాం. మన బిడ్డలను చదువులో ప్రోత్సహించి మీ యొక్క సమానత్వంగా మన ఊర్లోనూ మన హీరోలో నిలబడటానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ గౌరవ ఈ దళిత సోదరులు అందరికీ కూడాను మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you for all.